మొదటి అరడజన్ మందులో నేను ఒకటి అరడజన్ లేదా డజన్ అనుకున్నాం ఇది అప్పటి నుంచి హరీష్ ఉన్నాడు ఉండడం కాదు ఎదురు చెప్పకుండా ప్రశ్నించకుండా ఏమి చెప్తే అది చేసినటువంటి వీర బ్రహ్మంగారి చరిత్రలో మనం చూస్తాం సిద్ధ అని ఉంటాడు నేను నేను నా జీవితం నాకంటే హరీష్ పది పదకొండు వేలు చిన్నవాడు వయసులో హరీష్ రావు గారైనా సంబోధించారా ఆనాటి పరిస్థితులను ఎమరవేసుకుంటున్నా కాబట్టి హరీష్ అన్నది సంబోధిస్తున్నా అనేది భావించుదేవాడు సిద్ధలాగా వీరభీమ గారి కథలో సిద్ధ గురించి మీకు తెలిసి ఉంటుంది తన సొంత వాళ్ళను అక్కడ కుళ్ళినటువంటి కుక్కల కుళ్ళిన ఆ మాంసం అక్కడ కుళ్ళిన మాంసం ఉంది మీరు భుజించండి అని చెప్తే అది కుళ్ళింది వినమని నిరాకరిస్తారు సిద్ధ అంటే రెండో మాట మాట్లాడకుండా పోయి చేత తీసుకొని భుజించడానికి ఆరోగించడానికి మొదలు పెడితే అది పూలుగా మారుతుంది పరమానంగా మారుతుంది అని ఇతిహాసం చెప్తాది మనకు బ్రహ్మంగారు చరిత్ర చెప్తారు చిన్నప్పుడు బ్రహ్మంగారు నాటకాలు వేసేది ఊర్లల్లో ఇలా సినిమాలు వచ్చినాక బంద్ అయినాయి వేరే సంగతి అవి బాంధువులు చిన్నపిల్లలుగా మా మంగళల్లో ఇంప్రింట్ అయి ఉన్నాయి సో అట్లా బ్రహ్మంగారికి సిద్ధ లాంటి వాళ్ళు హరీష్ మేము చూసినటువంటి హరీష్ మేము చూస్తున్నటువంటి హరీష్ ఒక్కోసారి ఉద్యమ జెండా తయారైనప్పటి నుంచి బజార్ పోయి రంగులు తీసుకున్న ఏ రంగురంగుల బట్టలు తీసుకొని వచ్చి ఏ రంగు అయితే బేగం బేగంబాజారు ఉరికిపోయి తీసుకొచ్చినప్పుడు ఆయనే జలదృష్టంలో మొట్టమొదటి కార్యాలయ స్థాపన జరిగి అక్కడ జెండా దిమ్మ ఒకటి కట్టి అక్కడ కేసీఆర్ గారు జెండా కలిసిన ఆ దిమ్మె కట్టించింది పిల్లలు కట్టి కట్టించింది ఆయనే ఇక అక్కడి నుంచి మొదలు పెడితే ఇరవై ఐదు వేల ప్రస్థానం ఇవ్వాలి ఒక కార్యకర్తగా ఒక నాయకుడిగా ఒక అన్యాయుడిగా మంత్రిగా మళ్ళీ ఈరోజు శాసనసభలో ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ఒక పార్టీ వర్కర్గా అందరికీ అందుబాటులో ఉంటూ పనిచేస్తూ వస్తున్నాడు అందుకే నేను చాలా వేదికలు నేను చెప్పేవాడిని కలిసి పనిచేసిన వాళ్ళం కదా ఇరిగేషన్ మంత్రిగా మా జిల్లాకు వచ్చినప్పుడు అనేక సందర్భాలు ఒకసారి కాదు రెండుసార్లు ఎన్నో సందర్భాలు ఆ ప్రాజెక్టుల పనులు పూర్తి చేయడానికి వేగిరపరచడానికి ఏమేమి చేయాలనేటువంటి ఆలోచనలు చేసే క్రమంలో చాలా విషయాలు కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం పంచుకునేటువంటి వాళ్ళం మొదటి నుంచి ఎక్కడనే అదే కార్యక్రమాలు కొత్త ఉప వసతులు లేని కాడ మేము న్యూస్ పేపర్లు వేసుకొని ఫ్లోర్ మీద పడుకున్నాం దాంట్లో హరీష్ ఉన్నాడు నేనున్నా జగదీష్ ఉన్నాడు చాలామంది ఉన్నారు ఇన్నో ఉన్నాడు విజయరామారావు ఉన్నాడు అన్నాడు నైసా ఉన్నాడు ఓ అబ్బా ఒకటి కాదు పడ్డ పాటలు అంటే ప్రజల కోసం ఒక కన్విక్షన్తో ఒక ఒక అంకిత భావంతో ఈ మనం దీన్ని పోలుకున్నాం ఇది నెరవేరేదాకా కష్టాలైనా రాని మరణమైనా రాని మనం బ్రతుకుండంగా వస్తావా తన తర్వాత వస్తావా తర్వాత సంగతి ఇది ఈ లక్ష్యం నెరవేరేదాకా పనిచేయాలని చిత్తచిత్తుతో పనిచేస్తూ వచ్చినాం అందులో అతను ఒక్కనాడు కూడా విరామంలో కూడా పనిచేస్తాడు ఆయన పనితీరు మీద ఆయన మీద ఇప్పుడు మాట్లాడే ఆయన పనితీరు మీద చాలాసార్లు ప్రశంసించి మాట్లాడారు ఇవాళ రివర్స్ గేర్ ఎట్లేసా అని అన్న తుల్లనాడు మాట్లాడతారో నాకైతే అర్థమవుతలేదు మనసెట్లోపుకుంటేదో నాకైతే అర్థమవుతాలే ఈటెల రాయందరి మీద హరిష్ క్షేత్రం అయింది నేను ప్రత్యక్ష సాక్షిని ఆఖరి నిమిషం వరకు రాయందరిని నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేసిన అమ్మలాంటి వాడు రాయందరికు టీఆర్ఎస్ పార్టీలో ఎంట్రీ పిచ్చిందండి నేను కళాశాల రోజుల నుంచి మాకు జూనియర్ ఆత్మీయుడు సరే కొన్ని రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆనాడు ఆ నిర్ణయం తీసుకున్నది పార్టీ అది జరిగిపోయింది కానీ దాంట్లో హరీష్ పాత్ర లేదు పార్టీ పాత్ర ప్రధానంగా పార్టీ అధినాయకుడిగా కేసీఆర్ నిర్ణయం దానికి వాళ్ళ హరిష్కు ముడి పెట్టడం మళ్ళీ దానికి కాంట్రాడిక్టరీగా మళ్ళీ హుజురాబాద్ గెలుపు ఈ పరస్పర విరుద్ధమైనటువంటి ఎట్లా ఎట్లా ఇది సారూప్యత ఉంటుంది